వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలో ఉన్నా తాను అధికారంలో లేకపోయినా బయట అడుగు పెట్టారు అంటే తనను వ్యతిరేకించే వాళ్ళకి ఎప్పుడూ సమస్యే. ఇప్పుడు అధికారంలో లేరు, అయినా కూడా తాను బయట ఎక్కడ ఏ ప్రోగ్రాం పెట్టుకుని అడుగు పెట్టినా పాలకపక్షానికి ఏదో ఒక సమస్య, పాలకపక్ష మీడియాకు అంతకు మించినటువంటి సమస్యలు. ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక కార్యక్రమం పెట్టుకొని ఒక పర్యటన కానీ వెళ్తే పోలీసులు ఉండరు, ఉన్న బందోబస్తులు వాళ్ళు విఫలం చెందుతూ ఉంటారు. విఫలం చెంది మళ్ళీ వాళ్ళే ఉల్టా వైసీపీ నాయకుల మీద కేసులు పెడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనమేమో విపరీతంగా వస్తారు, వాళ్ళను కంట్రోల్ చేయడానికి పోలీసులు ఉండరు, కనీసం రోప్ పార్టీలు ఏర్పాటు చేసుకోరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఏర్పాట్లు చేసుకుంటారు. మళ్ళీ మీరు సరిగ్గా ఏర్పాట్లు చేసుకోలేదని చెప్పి పోలీసులు వాళ్ళ మీదే కేసులు పెడతారు. ఇంకా ఆయన ఒక దగ్గరికి వెళ్తున్నారు అంటే వెళ్ళేకి ఒక రోజు ముందు, వెళ్ళిన తర్వాత ఒక 3 రోజులు పాలకపక్ష మీడియా గుక్క పెట్టి ఒకటే ఏడు. ఈ నెల 11వ తేదీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పొదిలి వెళ్తూ ఉన్నారు, ప్రకాశం జిల్లా. పొగాకు రైతులను కలిసి వాళ్ళ సమస్యలు విని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లడం కోసం. యాక్చువల్గా గత నెల 28వ తేదీనే వెళ్ళాలి. అప్పుడు వాతావరణం అనుకూలించక జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వాయిదా పడింది. సో దానికోసం ఈ నెల 11వ తేదీ పొదిలి వెళ్తూ ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి గారు. సో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రైతుల దగ్గర, మొన్నసారి గుంటూరులో రైతుల దగ్గరికి వెళ్తే ఒక్క పోలీసుని ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ పొదిలిలో రైతుల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. అసలు జనాలేమో ఎవరు పిలిచినా ఎవరు పిలకన్నా ఎగబడి వెళ్తారు, పోలీసుల సెక్యూరిటీ ఉండదు. ఇప్పుడు ఆ రైతుల సమస్యలను హైలైట్ చేసేకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఆ సమస్యని ఎక్కడే కూడా పాలకపక్ష మీడియా పట్టించుకోదు. జగన్ గారు అక్కడికి పోయి నవ్వారు, జగన్ గారి వైసీపీ అక్కడ అది చేశారు, వాళ్ళ అభిమానులు ఓవర్ యాక్షన్ చేశారు, వీటికే పరిమితం అవుతారు. ఇంకా జగన్ పర్యటన మీద ఆయన అక్కడ హావాభావాల మీద 3 రోజులు డిబేట్లు పెట్టి ఇక్కడ వీళ్ళు బతికేసుకుంటూ ఉంటారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని క్షేత్రస్థాయిలో పర్యటించకుండా పాలకపక్షం ఏమైనా కనుక ప్రణాళికలు అమలు చేస్తున్నారా, వాళ్ళు ఏమైనా ఒక ప్లాన్డ్గా ముందుకెళ్తున్నారా అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. ఎందుకంటే కనీస భద్రత ఇవ్వకుంటే ఎలాగుంటుంది, అడుగడుగునా పోలీసుల భద్రతా వైఫల్యం చెందితే ఎలాగుంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, రాప్తాడు రామగిరి, రాప్తాడు వెళ్తే రామగిరి, చివరికి ఆయన హెలికాప్టర్లోకి జనాలు దూరేశారు, అవన్నీ విరిగిపోయాయి రెక్కలు. దాని మీద వైసీపీ వాళ్ళ మీదే కేసులు పెడతారు. పోలీసుల వైఫల్యం కదా, వాళ్ళు ఒప్పుకోరు. తెనాలి దగ్గరికి వెళ్తే అంత జనం, కనీసం రోప్ పార్టీ లేదు.
ఎక్కడికి చూసినా. అంతకుముందు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే ఒక్క పోలీసు లేడు. జగన్ అడుగు పెడితే సమస్యనే వీళ్ళకు. మళ్ళీ పొదిలి 11కి వెళ్తున్నారు, 11కి వెళ్తున్నారని చెప్పి ఈరోజు ప్రకటించారు. సో ఇంకా 11 వరకు ఆ పొగాకు రైతుల చుట్టూ వాళ్ళ బతుకులు బంగారమయమైపోయాయని చెప్పి ఇంకా కథనాలు వెలువడుతూ ఉంటాయి. ఇంకా జగన్ అక్కడికి వెళ్తూ ఉంటే ఆ పర్యటనకు కనెక్ట్ అయ్యి ప్రత్యక్షంగా పరోక్షంగా ఏదో ఒక హల్చల్ జగన్ వ్యతిరేక మీడియాలో తిరుగుతూనే ఉంటాయి. సో తను క్షేత్రస్థాయిలో అప్పుడో ఇప్పుడో కొన్ని పర్యటనలకు వెళ్తేనే అలా ఉంటే, ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా జనాల్లోకి వచ్చి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద కనుక ఫైట్ చేయడం ముందుకెళ్తే ఇప్పుడు వీళ్ళు కనిపించి కనిపించక గుక్క పెడుతూ ఉన్నారు. నిజంగానే ఇప్పుడు అప్పుడు అందరి ముందు ఇంకా గుక్క ఆపుకోకుండా ఏడ్చే పరిస్థితి వస్తుందేమో అనిపిస్తుంది. పాలకపక్షానికి మించి పాలకపక్ష మీడియా నిజంగానే అసలు ఎంతసేపు ఉన్నా ఏడుపే, అర్థవంతమైన చర్చలకి ఆస్కారం ఉన్నదా నిజంగా.